నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అసలు పండుగ ప్రారంభం 1 వీక్ ముందు నుంచి అయిపోయింది కదా. అసలు హైదరాబాద్ రోడ్లన్నీ ఖాళీ అయిపోయాయి, అందరు ఊర్లలోకి వెళ్ళిపోయారు. మేము కూడా ప్రతి సంక్రాంతి మా ఊర్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. సో మా తమ్ముడైతే వచ్చాడనమాట మమ్మల్ని పండుగకు తీసుకెళ్ళడానికి. అదొక థ్రిల్ ఉంటుంది, ఏ పండుగకైనా మనం పిలవగానే వెళ్ళిపోతాం. బట్ సంక్రాంతికి మాత్రం మా తమ్ముడు, మా డాడీ, మా అమ్మ వచ్చి తీసుకెళ్తుంటే ఆ పండుగ వైబ్స్ అప్పుడే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. పిల్లలు అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు అక్కడికి వెళ్ళిన అమ్మమ్మ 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 ఇంటికి వెళ్తున్నామని. సో ఎంత నా సంతోషం ఉంటుంది కదండి, మన ఏజ్ ఉన్నప్పుడు కూడా మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతామో, ఆ ఎగ్జైట్మెంట్ మాత్రం అస్సలు చేంజ్ అవ్వలేదు, ఇప్పుడు కూడా అదే మెయింటైన్ అవుతూ ఉంది.
Good morning, everyone. Good evening. Good evening, everyone. I'm going to Amama's house. I will use. I am coming with my Rosa Pinni and my mama and my babai and my mom. She's backside and my brother.
వరకైతే పడుకొని ఉన్నాడు. అమ్మమ్మ ఇల్లు రుచిందిరా అనగానే లేచి ఎలా ఉరుకుతున్నాడో చూడు. అక్కడికి వెళ్ళి అక్కడ పప్పి మా క్యాండీ ఉందని మాత్రం ఆగిపోయాడు, లేకపోతే డైరెక్ట్ వెళ్ళిపోయేవాడు. అమ్మమ్మ అమ్మమ్మ అని ఎగ్జైట్మెంట్. అవ్వో. ఆ రోజు నైట్ అయితే ఫుల్ ముచ్చట్లతోని నైట్ అంతా గడిచిపోయింది. అసలు ఎప్పుడు లేచామో, ఎర్లీ మార్నింగ్ అయితే చాలా లేట్ లేచామన్నమాట. లేవగానే మా అందరి ఫేవరెట్ ప్లేస్ ఈ వరండా. ఇక్కడ కూర్చొని ఆ మార్నింగ్ మార్నింగ్ సన్లైట్ని ఎంజాయ్ చేస్తూ చాయ్ తాగడం అంటే మాకు చాలా ఇష్టము. బట్ కొద్దిసేపు కూర్చోడం, ఎందుకంటే ఎండ చాలా విపరీతంగా కొట్టేస్తుంది అనమాట. సో మా పిల్లలు కూడా చాలా ఇష్టమైన ప్లేస్. అక్కడనే క్యాండీతో ఆడుకుంటారు, అక్కడే ఎప్పుడు ఆడుతూ ఉంటారనమాట. అందుకే మా అందరి ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఆయిల్ పెట్టుకోవాలన్నా, ఆడుకోవాలన్నా, ముచ్చట్లు పెట్టాలన్నా మా అందరి ఫేవరెట్ ప్లేస్ అనమాట అది. సో అక్కడ కూర్చొని కొద్దిసేపు ఎంజాయ్ చేసి చాయ్ తాగి ఇలా అయితే టైం స్పెండ్ చేస్తాం మేము ఎప్పుడు.
తాత పిలుస్తుంది దాని మీద, తాత పిలుస్తున్నా, ఫంక్షన్ పోతుందంట. లో.
రోజంతా ఎలా గడిచిపోయిందో తెలియనే తెలియదు. నెక్స్ట్ డే అంటే ఈరోజు భోగి అనమాట. భోగి మేము ఎర్లీ మార్నింగే లేద్దాం అనుకున్నాము, బట్ కుదరలేదు. కానీ కొంచెం పర్వాలేదు, మేము ఎప్పుడు లేచే కన్నా కొంచెం ఎర్లీగానే లేచాము. ఎర్లీగా లేచి ఇప్పుడైతే మా పొలాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ వ్యూ చేసి అయితే నేను షాక్ అయిపోయాను. అసలు నిజంగానే అంటారు కదా, నేచర్లో ఉన్నంత అందము ఎక్కడా ఉండదండి. అది ఇచ్చినంత ప్రశాంతత ఏది ఇవ్వదనమాట. చాలా ఉంటుంది అసలు నేచరు. అది మనని అసలు ఎంత క్యూర్ చేస్తుందో మన మెంటల్ హెల్త్ని, మన ఫిజికల్ హెల్త్ని. నేచర్ చేసినంత కూల్ ఏది చేయదనమాట. అంత పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ మాకు చాలా మెమరీస్ కూడా ఉన్నాయన్నమాట. అందుకే మేము ఎప్పుడు భోగి సెలబ్రేషన్స్ ఇక్కడనే చేసుకుంటాం. ఇంటికాడ కన్నా కూడా ఇక్కడే బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట మేము. సో ఇక్కడైతే మేము భోగికి అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటున్నాము. భోగి చిన్న మంట అలాగా వేసుకొని కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని అలా టైం స్పెండ్ చేయాలని అయితే డిసైడ్ అయిపోయాము.
నేత్ర ఇక్కడ. అంటుకున్నది ఆగమ్మ.
స్టార్ట్ అయింది దా.
చలి చలి కొంచెం అంటుకొని ఇక టైం పడుతుంది కానీ అంటుకుంది అంటే తిరుగులేదు ఇక మనకి. హ్యాపీ భోగి బావా.
ఇదిగో మాట్లాడు.
హ్యాపీ భోగి బావా, జై శ్రీరామ్ బావా. బావా జై శ్రీరామ్. హ్యాపీ భోగి బావా.
నాకు ఇచ్చిన.
ఇలాంటి భోగిలు మీ జీవితంలో ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాంతోపాటు మీ ఆశీస్సులు కూడా ఉండాలని మేము ఎల్లవేళ మేము కూడా కోరుకుంటున్నాం. సపోర్ట్ కూడా ఉంటుంది బో.
తెంపొద్దు, అది కాలుతుంది.
రేపు ఏం చేస్తున్నా బావ? మొత్తం కళ్ళు, నీర, చికెన్, చేపలు చేపిస్తున్నా. రేపా? అందరిని ఈడ పెట్టుకుని నన్ను ఈడ పంపిస్తారు డాడీ.
Happy Bhogi.
Happy Bhogi.
Happy Bhogi.
ఆహా.
మాకు ఈ ప్లేస్కి చాలా కనెక్షన్ ఉందన్నమాట. మా చిన్న చిన్న సెలబ్రేషన్స్, మా చైల్డ్హుడ్ అంతా ఇక్కడ జరిగిపోయింది. మాకు ఏదైనా పెద్ద festival ఉందంటే అది పొలాలకు వచ్చి చేసుకుంటారు కదా, ఆ festival అదన్నీ ఇక్కడే చేసుకున్నాం. మా చిన్నగా ఉన్నప్పుడు మెమరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. అవన్నీ తలుచుకొని వాటి గురించి మాట్లాడుకొని చాలా ఫన్గా చాలా ఎంజాయ్ చేసాము. ఎందుకో మెమరీస్ అది మనం ఉన్న ఆ ప్లేస్లో జరుగుతున్నప్పుడు అంత హ్యాపీ అనిపించదు, కానీ ఆ మెమరీస్ అయిపోయాక మనం గుర్తు చేసుకుంటాం చూడు, అవి చాలా మంచిగా అనిపిస్తుంది. సో మా పిల్లల్ని చూస్తూ ఇదంతా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా నచ్చింది నాకైతే ఈ భోగి. ఈ భోగి మీకు అందరికీ మంచి చేయాలని అయితే కోరుకుంటున్నాను. భోగిలో మన స్ట్రెస్, మన పాత అన్నీ, మన నెగిటివ్ వైబ్స్ అన్నీ అందులో వెళ్ళిపోయి మంచి మంచి రావాలని అయితే నేను కోరుకుంటున్నాను.
Bhogi, happy Bhogi, happy Bhogi to all. Happy Bhogi.
Happy Bhogi. దీనికి ఫైర్ పెట్టొచ్చా?
మా చిన్నోడు ఇంకా అప్పటికి లేవలేదనమాట. వాడిని అక్కడనే ఇంటికనే ఇచ్చి పెట్టేసి వచ్చాం మేము. ఇక చాలా కొద్దిసేపటికి, కొద్దిసేపటి కాదు చాలాసేపటికే లేచాక మా డాడీ అయితే తీసుకొని వచ్చాడు. కానీ అప్పటికి మా భోగి అయిపోయింది.
దింపురా, దింపు, కింద దింపు, కింద దిగు, కింద దిగు, తిరుగు. దా. దారా ఇంకా.
Okay okay okay. ఎంత క్యూట్ వస్తుంది, సెగ వస్తుందిగా.
భయపడుతున్నాడు.
మమ్మంతి మమ్మంతి.
అరే నేత్ర ఆగు.
హ్యాపీ భోగి. పాపనా? పాప ఏడా? పాప లేడా? పాప మిస్ అవుతున్నా.
వాళ్ళకి దిప్పలేగా ఫంక్షన్కి.
ఇంత చల్లగా ఉన్నాడు వీడు. ఏ అని మనకి అక్క, నేను అక్క, నేను అక్క.
నేను అక్క.
వద్దుకో. ఊకోనేత్ర. అలాగే లేచి మమ్మీ మమ్మీ దాంట్లో
అలా అమ్మమ్మ లేరా?
అమ్మ లేదా? లేదా?
నో నో దూడల్ నో.
ఇది దీని ఏమంటారు దీన్ని?
నాగలి. ఓ చూడనట్టే చెప్తారు.
ఈడ కూర్చొని నడుపుతుంది ఇట్లా.
ఎద్దా?
మనం పెద్ద పెద్ద
లేపాలనుకుంటున్నాడు.
లేపాలా? సరే, లేపుతాను.
కోతరు.
చిన్నగా ఉన్నప్పుడు మా రేఖకు నేనే కట్టేసారు దొంగతనానికి వస్తే.
మామిడికాయ చెట్ల కోసం వచ్చి.
దొంగతనానికి వస్తే నేనే కట్టేసారు.
దొంగతనానికి వచ్చి అందరం దొరికిపోయినాం.
అందరం దొరకలే, నువ్వు దొరికినా మేము పారిపోయినాం.
నాకు కురకనికి రాలేదు. ఏం కాదు, ఏం కాదు. ఏంది? అంటే ఆల్మోస్ట్ 30 సంవత్సరాలు, 30 ఏళ్ళు.
ఎక్కువనే కావచ్చు.
ఎక్కువ కావచ్చు, నాకు తెలిసి 30 ఏళ్ళు అంటున్నా.
డాడీ డాడీ పుట్టినప్పుడు నా మనసునే అవి.
నేను 30 ఏళ్ళ నుంచి చూస్తున్నా. ఇప్పుడు నాకు 30 ఇయర్స్ కదా, 30 ఏళ్ళ నుంచి ఈ చెట్ల అప్పుడు ఈ చెట్లకి ఎప్పుడు అప్పుడు బాల్ నుంచి నా పిల్లని వండబెట్టిందో ఇలా పడ్డారు అప్పుడు చెట్ల కింద వండబెట్టి.
ఏమో అన్ని రికార్డింగ్.
ఆడ ఒక గుట్టలాగా ఉంటుండే శ్రీరామ పెద్దమ్మల బాయిలా, ఏంది అది కొండలాగా ఇట్లా ఉంటుండే.
అదంతా సార్ చేసేది. అప్పుడు జామ చెట్టు ఎక్కి చెట్టు దుంకి ఆట ఆడుతుంటిమి.
మస్తు ఉంది. గీత లేదెందుకు ఏడ గీత పిట్లగూడెం సంగుడం. These are our childhood memories. ఈ చెట్లు మా తాత నాటిన చెట్లు.
ఈ చెట్టు.
ఆల్మోస్ట్ 50, 60 ఇయర్స్ చెట్టు ఇది, ఓల్డ్ చెట్టు.
ఆ ఒక్క చెట్టే కాదు, ఈ చెట్లు అన్ని.
అన్ని చెట్లు.
మీ తాత పేరు ఏం పేరు చెప్పవు?
ఆవులంజలి. ఎన్నో మెమరీస్. ఇప్పుడు మన్వరాలు, ముని మన్వరాలు కూడా చూస్తున్న చెట్లు ఇవి. ఏదైనా మూమెంట్స్ అయిపోతున్నప్పుడు.
భోగి మంటల దగ్గర మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసి, టిఫిన్ అంటే మా చాయ్, ఫేవరెట్ చాయ్ విత్ మురుకులు అవన్నీ తినేసి ఇప్పుడైతే మేము మూవీకి వెళ్తున్నామండి. చూస్తున్నాం ఇంకా చిరంజీవి మూవీ అయితే full good reviews, positive reviews ఉన్నాయి. సో ఫన్గా కామెడీగా ఉంటుందని అయితే మేమైతే వెళ్తున్నాం అనమాట. చూడాలి అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటనేది.
Going movie sponsor is my brother. See here. My brother sponsor. First time brothers sister.
రేఖ నువ్వు కేక భలే బాగుంది రేఖ, రియాలిటీ చూస్తూ ఉంటే భయంగా ఉంది ఇంకా.
చెప్పురి, మూవీ ఎట్లుంది?
Nice movie.
అంతేనా?
Full entertain.
అంతేనా?
అంతే.
చెప్పు.
సినిమా చాలా బాగుంది. చూసినంత సేపు అసలు నవ్వైతే ఆపుకోలేకపోయినాం, అంత నవ్వినాము. ఇంకా ఏడ నిద్ర రాలే, ల్యాగ్ కూడా కనిపించలేదు సినిమా. హీరోయిన్ హీరో క్యారెక్టర్స్ అయితే బాగున్నాయి. ఏదో కొంచెం ఫాదర్ సెంటిమెంట్ ఉంది, విలన్ క్యారెక్టర్ అంత బాగాలేదు, కానీ సినిమా అంతా బాగుంది.
నువ్వు చెప్పురా.
ఆమె చెప్పింది అంత కరెక్ట్ ఉంది కానీ ఫాదర్ సెంటిమెంట్ ఏడుందో నాకు అయితే ఏం కనిపించలేదు.
పిల్లలు.
అయితే అంత మంచి
అంటే ఫాదర్ ఉంది కదా, వాళ్ళ నాన్న కొట్టినని చెప్పి హస్బెండ్ ని వదిలేస్తది కదా.
అది ఆ కాదు, దానికన్నా పిల్లల కోసం చిరంజీవి చేసింది బాగుంది.
నేను దానికన్నా బాగుంది. నేను అదే అన్న, ఆ క్యారెక్టర్ పాటలు బాగుంటాయి.
Nice songs, nice comedy.
Nice songs and nice comedy.
Venky Gowda is super.
I like the cinema. I like the juice. I throw the glass of juice.
నువ్వు చెప్పు.
ఈ విధంగా అయితే మా సంక్రాంతి సెలబ్రేషన్స్ జస్ట్ స్టార్టెడ్. ఇంకా ఇంకా చాలా ఉంది. మకర సంక్రాంతి రోజు ఏమవుతుందో, కనుమ రోజు ఏమవుతుందో కూడా నేను షేర్ చేసుకోబోతున్నాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి పక్కా షేర్ చేయండి. Thank you, thanks for watching.